ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ రమణ లేఖలు, వీడియోలు, వాటి విషయాలు వింటూ ఉంటారా? పదే పదే వాటిని మళ్ళీ మళ్ళీ పెట్టుకొని వీడియోలు వింటూ ఉంటారా? నేనైతే అలానే వింటూ ఉండేదాన్నండి. మనకు అలా వింటున్న కొద్దీ ఒకసారి విన్న విషయమే రెండోసారి విన్నప్పుడు ఇంకోలాగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళొకసారి విన్నప్పుడు ఇంకొకలాగా, ఒక విషయమే మనకు ఎన్నో విషయాలుగా నేర్పిస్తూ ఉంటుందన్నమాట. అలా నేనైతే చాలాసార్లే ఒక్కొక్క వీడియోని వింటూ ఉంటాను. ఒకవేళ అలా విన్న వీడియోలు మళ్ళీ మన జీవితంలో అవి అన్వయించుకోవడానికి వీలుగా ఉన్నాయా అని మళ్ళీ తిరిగి అవి గుర్తు చేసుకుంటూ ఉంటాను. మీరైతే అలానే చేస్తారా? వాటిని అన్వయించుకుంటూ ఉంటారా? మన జీవితంలో విషయాలని అన్వయించుకోవటం వల్ల మన గురువులు చెప్పిన విషయాలు కానీ, మనకు పెద్దలు చెప్పిన విషయాలు కానీ వాటిని అన్వయించుకోవడానికి చెప్తారండి మనకు మన పెద్దలు కానీ గురువులు కానీ. అయితే మనం ఏది విన్నా, ఏది మంచి విషయాలు విన్నా కూడా అవి వినడంతోనే విన్నాం అయిపోయింది అనుకోకుండా విన్న విషయాలు మనలో అలా ఉంచుకుని దాచుకుని అవి మన జీవితంలో అన్వయించుకోవటం వల్ల మనకెంతో ఉపయోగపడతాయండి ఆ విషయాలన్నీ. భగవద్గీతలో కూడా ఎన్నో మంచి విషయాలు ఉంటాయి. అందుకే మన ప్రవచన ప్రవచనాలలో కానీ మన గురువులు చాగంటి గురువు గారు కానీ, గరికపాటి గురువు గారు కానీ, వద్దిపర్తి గురువు గారు కానీ, షణ్ముఖ శర్మ ఇలాంటి గురువులు ఎంతోమంది ఉన్నారు కదా. వారందరూ కూడా మనకు నేర్పించే ఏమిటి ఏ ఆ విషయాలు ఎంతో వారు అనుభవించి దాన్ని అనుభవించుకుని మన జీవితంలో ఇతరులు కూడా దాని నుంచి ఆ పురాణాలు కానీ, మహాభారతం మహాభారతంలో విషయాలు కానీ, భగవద్గీత వాటి విషయాలు కానీ అవి ప్రవచనాలలో చెప్పడం వల్ల అవి అందరికీ చేరి వారి జీవితాలను ఉద్ధరించుకోవడానికి అన్నట్లుగా వారు చెప్పే ఆ ప్రవచనాలలో మనకు అర్థమైన తర్వాతే వారి తపన అంతా మనకు అర్థమవుతుందండి. మనం అటువైపు అడుగులు వేసి వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే కాస్తంత అర్థమైన తర్వాత కూడా వారు ఎంతో తపనతో మనకి జీవితాలలో వాటిని అన్వయించుకోవటం అంటే అది ఆ విషయాలు భగవద్గీతలో ఉన్న విషయాలు శ్రీకృష్ణుడు చెప్పినది మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలి అని అంటే మనకి ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని ఎప్పటికప్పుడు అది అలానే అన్వయించుకోవటానికి మనం ముందు చెప్పుకున్నట్టు ఒకసారి విన్న విషయమే మరొకసారి విన్నప్పుడు ఇంకొకలాగా అనిపిస్తుంది అని అనుకున్నాం కదా. అలాగే భగవద్గీతలో విషయాలు ఎప్పుడైనా కానీ మనకు సమస్యలు వచ్చినా, ఏదైనా ధర్మ సంకటం వచ్చినా, ఇది చేయొచ్చా చేయకూడదా అని మనం సంకటంలో పడినప్పుడు కానీ ఆ భగవద్గీతలో ఆ శ్రీకృష్ణుడు ఏ విధంగా చెప్పి ఉంటాడు అని మనం బాగా ఆలోచించి తెలుసుకుంటే ఎప్పటికప్పుడు అది కొత్తగానే అంటే మనకు ఇప్పటి రోజులలో ఉన్న సమస్యలకైనా అది అన్వయం జరుగుతుందని మనం బాగా తెలుసుకుంటే అర్థం అవుతుందండి. అప్పటి వాళ్ళకు ఒక సమస్య, ఇప్పటి వాళ్ళకి ఒక సమస్య అని ఉండదు కదా. ఎప్పటికప్పుడు కొత్తగానే అన్వయించుకునేలాగానే ఆ భగవద్గీత మహాభారతాలలో విషయాలు మనకు నేర్పిస్తాయన్నమాట.